Hi everyone, క్యాప్సికమ్ కర్రి ఇష్టం లేని అలాంటి వాళ్ళకు కూడా ఇలా చేస్తే అయితే చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. చపాతీతో మెయిన్ జొన్న రొట్టెతో అయితే చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఎలా చేయాలో ఇప్పుడైతే చూద్దాము. ఈ కర్రీ చేయడం కోసం అయితే ముందుగా అయితే పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసుకోవాలి. నేనైతే మట్టి పాత్రలో వండుకుంటాను కాబట్టి మట్టి పాత్ర అయితే పెట్టేసుకున్నాను. తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసి ఒక రెండు స్పూన్ల పల్లీలు, కొంచెం పచ్చి కొబ్బరి, అల్లం వెల్లుల్లి వేసి అయితే మంచిగా వేయించుకోవాలి. వాటిని వేగిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి ఒక చిన్న టమాటా వేసి దాన్ని అయితే మిక్సీ పట్టేసి అయితే పక్కకైతే పెట్టేసుకోవాలి. అదే పాత్రలో కొంచెం ఆయిల్ వేసి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక మూడు క్యాప్సికమ్ని అయితే ఇక్కడ తీసుకున్నాను నేను. వాటిని అయితే పాత్రలో అయితే వేసి వాటిని అయితే ఒక తింపితో అయితే ఒక రెండు నిమిషాలు అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేస్తే క్యాప్సికమ్ అనేది ఇక్కడ మంచిగా మగ్గిపోతుంది. దాన్ని అయితే తీసి అయితే పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇలా ఇలా మగ్గిన క్యాప్సికమ్ని అయితే తీసి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత అయితే అదే పాత్రలో ఒక రెండు నుంచి మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వాటిని అయితే మంచిగా అయితే వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అయితే ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. వాటిని అయితే సన్నగా కట్ చేసుకొని వాటిని అయితే మా పాత్రలో అయితే వేసి మంచిగా అయితే కలుపుతూ ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. అందులో ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి వాటిని అయితే బాగా మగ్గేంత వరకు అయితే మూత పెట్టేసి అయితే మగ్గించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లోకి రావాలి అవి మగ్గేసి మంచిగా. ఆనియన్ మంచిగా మగ్గిన తర్వాత అయితే ముందే బట్ మిక్సీ పట్టేసుకున్న వేరుశెనగ గుళ్ళు, కొబ్బరి, అల్లం వెల్లుల్లి, టమాటా పేస్ట్ అయితే వేసుకోవాలి. అది వేసి అయితే మంచిగా అయితే కలుపుతూ అయితే ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఇలా కింద అడగంటకుండా అయితే కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా మంచిగా కలిపిన తర్వాత అయితే మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి స్మెల్ పోయేంత వరకు అయితే మగ్గించుకోవాలి ఇలా మూత పెట్టేసి. ఇది మగ్గిన తర్వాత అయితే ఆయిల్ సపరేట్ అవుతుంటుంది. అప్పుడైతే ఒకసారి అయితే మంచిగా కలిపేసుకొని అందులో కొంచెం పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పౌడరు, టేస్ట్కి తగినంత సాల్ట్, కొంచెం కస్తూరి మేతి వేసి అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఇలా అడగంటకుండా అయితే కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి మసాలాలు అన్నిటిని. మట్టి పాత్రలో అయితే తొందరగా అడుగంటుతుంది, వేడి ఎక్కువగా వస్తుంది కాబట్టి. ఇలా అయితే కలుపుతూ మసాలాలు మాడిపోకుండా అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత అయితే అందులో కొంచెం వాటర్ వేసి మసాలాలను అయితే మగ్గడం కోసం అయితే ఒక్కసారి కలిపేసి అయితే మూత పెట్టేసి మగ్గబెట్టుకోవాలి.
ఇలా మంచిగా మగ్గిన వాటిలో అయితే ఒక రెండు స్పూన్ల పెరుగు అయితే వేసుకోవాలి. పెరుగు పుల్లగా లేకుండా అయితే కొంచెం స్వీట్గా ఉండే పెరుగు అయితే వేసుకొని పెరుగు కలిసేంత వరకు అయితే మంచిగా కలిపేసుకొని తర్వాత ముందుగానే మగ్గించుకున్న క్యాప్సికమ్ను కూడా వేసి ఒక రెండు నిమిషాలు అయితే మంచి క్యాప్సికమ్ను కలిపేసి తర్వాత అయితే మగ్గడం కోసం అని చెప్పేసి అయితే మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాలు అయితే వదిలేసుకోవాలి. అయితే కర్రీ మగ్గడం కోసం అని చెప్పేసి ఒక పక్క సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇక్కడ అన్నం అయితే పొద్దున్న బియ్యం కడిగి పెట్టా రైస్ కోసం అని చెప్పేసి ఇక్కడ అన్నం కూడా వండేస్తున్నాను. దాంతోపాటు ఇలా అన్నం కలిపేసి పెట్టేలోగైతే ఇక్కడైతే కర్రీ అయితే మంచిగా అయితే రెడీ అయింది. మూత తీసి ఒక్కసారి అయితే మంచిగా అయితే కలిపేసుకోవాలి దాన్ని. అలా మంచిగా కలిపేసుకొని కర్రీ అయితే రెడీ అయిపోయింది. అందులో కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు. నా దగ్గర అయితే కొత్తిమీర లేదని చెప్పేసి కొంచెం అయితే పుదీనా అయితే వేసుకున్నాను నేను. ఇలా ఒక్కసారి కలిపేసి వదిలేస్తే క్యాప్సికమ్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టెతో కానీ చపాతీతో కానీ అన్నంతో కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను దీంతో పాటు ఈరోజు జొన్న రొట్టెలు కూడా చేసుకున్నాను మధ్యాహ్నం లంచ్లోకి. జొన్న రొట్టె కాంబినేషన్తో అయితే సూపర్గా ఉంది క్యాప్సికమ్ కర్రీ. ఇలా మట్టి పాత్రలో వండుకోవడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది మట్టి పాత్రలో వండుకుంటే, టేస్ట్ ఉంటుంది, టేస్ట్తో పాటు వేడిగా కూడా ఎక్కువసేపు ఉంటుంది. వండుకోవడం కూడా చాలా ఈజీ. ఆ వీడియో నచ్చితే లైక్ అండ్